Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి L2 లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారందరి దరఖాస్తులు కూడా రీవెరిఫికేషన్ అనేది ప్రారంభించింది తెలంగాణ ప్రభుత్వం. మరి రీవెరిఫికేషన్లో ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోల్పోతారంటే L2లో కాకుండా L1లో కానీ L3లో కానీ వెళ్ళిపోతారా, లేకపోతే మనకి వెరిఫికేషన్లో ఏం చేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మనకు దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు అందగా తొలి విడతగా మనకు ఈ నెల 30 తారీఖు నుంచి కూడా తొలి విడతగా 80,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయించబోతోంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో భాగంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రీవెరిఫికేషన్ చేపట్టి ఇందులో ఎవరైనా సరే అనర్హులు ఉంటే వారిని తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ చోటు కల్పించాలని చెప్పి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల పేరు మీదే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి, అంటే L1 L2లో ఉన్న వారికి ఈ విధంగా ఉంది కాబట్టి ప్రక్రియ. మరి ఈ యొక్క ఎవరైతే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరి దరఖాస్తులు కూడా దాదాపు 25 లక్షల మంది, అంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద వచ్చినటువంటి 25 లక్షల మంది దరఖాస్తులను తనిఖీ చేస్తున్నట్లు, అంటే రీవెరిఫికేషన్ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరి రీవెరిఫికేషన్లో మనకు కీలక అంటే చాలా మంది అర్హత లేని వారు ఇక్కడ లబ్ధి పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్లడంతో ఈ రీవెరిఫికేషన్ ప్రారంభించింది. మరి రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఎలా చేస్తారు, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వరు, L1 L2 L3 వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. అలాగే స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మీ ఫోన్లోనే, అది కూడా మరొకసారి నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ కూడా ఉంటాయి. మరి చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఈ విధంగా మీరు లైక్ చేయాలి వీడియోని. మరి లైక్ చేస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారు అందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంది, దానిపైన మీరు నొక్కాలి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సొంతింటి కలను నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా మూడు కేటగిరీల కింద విభజించడం జరిగింది. అంటే L1, L2, L3 అని చెప్పి మూడు కేటగిరీలుగా విభజించి వారికి ఇక్కడ ఇళ్లనైతే కేటాయిస్తూ ఉన్నారు. ముఖ్యంగా L1 అంటే సొంత స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. మరి L2 అంటే ఎవరికైతే సొంత స్థలం లేదు, ఇల్లు లేని వారు ఉన్నారో, అంటే రెంట్ ఇంట్లో ఉన్నారో, కిరాయి ఇంట్లో, వారికి డబుల్ బెడ్ రూమ్ ఇల్లు. మరి L3 అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకున్న వారికి ఇందిరమ్మ ఇల్లు. ఇలా మనకు అనేక రకాలుగా అంటే వీరికి లబ్ధిదారులకు మూడు కేటగిరీల కింద వారికి కేటాయించి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభిస్తూ ఉంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇండ్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా మనకు రీవెరిఫికేషన్ అనేది చేస్తుంది. అంటే చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకున్నారని, అలాగే చాలా మంది ఇల్లు ఉన్నా కూడా వారికి పక్కా ఇల్లు గతంలో వచ్చినా కూడా మళ్ళీ కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారని, అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియను అయితే చేపడుతోంది. మరి రీవెరిఫికేషన్ ప్రక్రియ కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కొంతమందికి ఇల్లు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే లిస్టులో నుంచి తొలగించే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా మీకు గతంలో ఎక్కడా కూడా లబ్ధి ఉండకూడదు. అంటే గతంలో ఎక్కడా కూడా ప్రభుత్వం తరపున మీకు ఇల్లు వచ్చింటే గనక మీకు ఇప్పుడు ఈ పథకం అనేది వర్తించదని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది. మరి అదే విధానాన్ని ఇక్కడ అవలంబిస్తూ మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి రీవెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభిస్తూ కూడా ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి రీవెరిఫికేషన్ కింద ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఒక డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి దాని ప్రకారం మనకు అర్హులనైతే ఎంపిక చేసింది. అంటే L1లో ఎవరైతే ఉంటారో వారికి ఈ నెల చివరి నుంచి కూడా ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా 1,00,000 రూపాయలను బేస్మెంట్ పూర్తి చేసుకున్న 65,000 మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ రెండో వారంలోనే, అంటే ఈ నెల రెండో వారం నుంచే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ యొక్క 1,00,000 రూపాయలు 65,000 మందికి 1,00,000 రూపాయలను వేయనున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కొన్ని కోట్ల రూపాయలను ఇప్పటికే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సిద్ధం చేశామని, మరి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఈ మొదటి దశ అంటే మొదటి దశ పూర్తి చేసుకున్నారో, ఈ L1లో భాగంగా బేస్మెంట్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో ఆ బేస్మెంట్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని చెప్పి, అంటే 1,00,000 రూపాయలను పంపిణీ చేస్తాం, తర్వాత 1,25,000, తర్వాత 1,75,000, తర్వాత 1,00,000 రూపాయలు ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకునే విధంగా కూడా మేము ఇక్కడ 5 లక్షల రూపాయలను విడతల వారీగా అందిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఇక్కడ రీవెరిఫికేషన్ లో చాలా మందికి ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఇక్కడ చాలా మందికి ఉన్నటువంటి ఇంకొక డౌట్ అంటే, నేను ముందు వీడియోలో కూడా దీని గురించి ప్రస్తావించాను. మేము L2కు దరఖాస్తు చేసుకుంటే L3లో మా పేరు వచ్చిందని, లేకపోతే L1కు దరఖాస్తు చేసుకుంటే L2లో వచ్చిందని, ఇలా రకరకాలుగా చెప్తూ ఉన్నారనమాట. మరి ఎందుకు వస్తుందంటే, గతంలో మీకు ఏదైనా ఇల్లు వచ్చిండాలి, లేకపోతే సంవత్సర ఆదాయం ఎక్కువ ఉండాలి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండాలి, లేకపోతే 4 చక్రాల వాహనం ఉండాలి, ఇలా ఏవైనా కారణాలు ఉంటే కనుక మీకు రిజెక్ట్ అయిపోతుంది, L3లోకి వచ్చేస్తుంది అనమాట. మరి ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. గతంలో మీరు ఇల్లు పొందుంటే కూడా మీకు ఇక్కడ ఇల్లు అయితే రాదు, ఇవ్వరు. దానికి సంబంధించి కారణం కూడా ఇస్తారు. నేను ముందు వీడియోలు చేశాను, ఆ వీడియోలో మీరు స్టేటస్ చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్లు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ సెర్చ్ పైన నొక్కి మీ అప్లికేషన్ ద్వారా లేకపోతే మీ ఫోన్ నెంబర్ ద్వారా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు దాని ప్రకారం అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఎలా చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ లిస్ట్ 1లో ఉన్నారా, లిస్ట్ 2లో ఉన్నారా, లిస్ట్ 3లో ఉన్నారా అనేది తెలిసిపోతుంది. మరి దాని ప్రకారం మీరు కనుక ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు లబ్ధి దొరుకుతుందా, అంటే లబ్ధి చేకూరుతుందా చేకూరదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ ఆదేశాలు అయితే చేస్తుందన్నమాట. మరి కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులను గుర్తించడంలో ప్రభుత్వం ఈ విధంగా ఉంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మనకి ఈ నెల 30 లోపు లబ్ధిదారులను పూర్తి స్థాయిలో గుర్తించి వారందరికీ కూడా ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి 80,000 మందికి తొలి విడతగా మంజూరు చేయబోతున్నారు. మరి వారంతా కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు, ఈ ఇల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి. మరి నెల 30 లోపు ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి నిజమైనటువంటి అర్హులను గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మీరు ఖచ్చితంగా ఈ అప్లికేషన్ సెర్చ్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా, ఈ సర్వేయర్ పేరు లేకపోయినా కూడా సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి మీరు అవన్నీ కూడా చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా ఈ విధంగా మీరు లబ్ధి పొందితే మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు ఈ విధంగా అనేక విధాలుగా కూడా మీకు మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంటుంది. మరి ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్లకు పథకానికి సంబంధించి ఇదే అనమాట తాజా సమాచారం. మీరు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళంతా కూడా ఒక లైక్ చేసేయండి. ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా మనం తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనము ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధిదారులు అవుతారు. మీకు సొంతింటి కల అనేది నిజం చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం.